సినిమాలల్లా హీరోయిన్ కలిసేటందుకు హీరో బుర్కా వేసుకొని పోయి సెక్యూరిటీలను, హీరోయిన్లను, ఆమె దోస్తులను బురిడి కొట్టిస్తాడు. అదంతా సినిమాలో చూస్తేందుకు మంచిగానే అనిపిస్తుంది. అదే నిజంగా జరిగింది అనుకోరి ఊరుకుంటారా? తోలు తీసి దండం మీద ఆరేస్తారు. కరీంనగర్లో కూడా గసంటి ముచ్చటనే అయింది. మరి ఏం చేద్దామని వచ్చిరో కానీ కరీంనగర్ ఉన్న ఒక ప్రైవేటు మెడికల్ కాలేజీ హాస్టల్కు ఒక సుప్పనాతోడు బుర్కా వేసుకొని వచ్చిండు. సెక్యూరిటీ వాళ్ళు చూసే వరకు లేడీస్ బాత్రూంలో చొర్రిండిగా. ఇక ఆయన ఎంబడి ఇంకొక ఆమె కూడా ముఖానికి స్కార్ఫ్ కట్టుకొని వచ్చింది. ఇక సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళిద్దరి నడక నడత చూసి అనుమానం వచ్చి ఆపే వరకు ఉరికిపోయి బాత్రూంలో జొర్రి దాక్కున్నాడు. బాత్రూంలోకి వెళ్ళి బయట గుంజుకొచ్చి పొట్టు పొట్టు దోమిర్రు ఇట్లా.
చెప్పు పట్టి కొడతా. ఏ బాత్రూమ్ లా.
మూతికి సున్ని కట్టుకున్న ఒక లేడీతోటి వీడు లోపలికి వచ్చిండు. వీళ్ళిద్దరు తోడు దొంగల. హాస్టల్ నుండి ల్యాప్టాప్లు ఇంకేమన్నా విలువైన వస్తువులు ఎత్తుకపోని వచ్చిన దొంగల. లేడీస్ హాస్టల్కు బుర్కా వేసుకొని ఒక మొగోడు రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఈమె ఎందుకు తీసుకొచ్చింది వాడిని? వీళ్ళు ఎవరు అన్నది పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న గుంటూరు కాడ కూడా ఒక ఆమె డాక్టర్ కోట్ వేసుకొని వచ్చి గిట్లనే వార్డులో కలదిరిగి పేషెంట్ల తానికి పోయి రిపోర్ట్లు చూసింది. ఇప్పుడు ఈడోడు ఏకంగా బుర్కా వేసుకొని వచ్చి బురిడి కొట్ట చూసిండు. బొక్కల సున్నం రాలేటట్టు తన్నులు తిన్నాడు. కానీ వాడిని జల్దిగా దొరకబట్టిన సెక్యూరిటీ వాళ్ళని అయితే మెచ్చుకోవాలి కదా.